హాయ్ అండి, welcome to Shubhamastu. మనం ఇదిగో ఆనపకాయ ముక్కలు అయితే కోసి పెట్టుకున్నాను. ఆనపకాయ, సొరకాయ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి అంటారు. రౌండ్గా ఉన్నదాన్ని ఆనపకాయ, పొడవుగా ఉన్నదాన్ని సొరకాయని. ఇప్పుడైతే రౌండ్గా ఉన్న ఆనపకాయని కోసి పెట్టుకున్నాను. ఇది సొరకాయ పాలు కూర వండుదామని. సొరకాయ పాలు కూర అంటే అందరం మనకు నచ్చినట్టు ఏదో ఒక రకంగా వండేస్తూ ఉంటాము. తాలింపు వేసి ఉడికిన తర్వాత లాస్ట్లో పాలు వేయడం. అలా కాకుండా నేను పూర్వం రోజుల్లో మా అత్తగారు వాళ్ళు ఎలా చేసేవారంటే ఇట్లాగే సన్నగా ముక్కలు కోసి కుక్కర్ పెట్టేసేవారు. ఇగో అందులో సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, సొరకాయ ముక్కల్లో ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కోసి ఇట్లా కుక్కర్లో పెట్టేవారు అనమాట. దానికి తగినంత కొంచెం పసుపు వేసి కొంచెం వాటర్ వేయాలి. కొంచెం వాటర్ వేసి 2-3 విజిల్స్ రానివ్వాలి, అంతే. అది తీసిన తర్వాత మనం పప్పు గుత్తితో మెదిపి చక్కగా పాలు, చిక్కటి మీగడ పాలు వేసి తాలింపు వేసేవారు. ఇప్పుడు మా అత్తగారు చేసిన స్టైల్లో నేను మీకు చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, ఆనపకాయ ముక్కలు అయితే వేసాను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం, స్టవ్ వెలిగించేద్దాం. 3 విజిల్స్ వచ్చాక కట్టేసి అప్పుడు మళ్ళీ చూద్దాం దీని పని. ఆనపకాయ ముక్కలు 3 విజిల్స్ వచ్చినాయి, తీసేద్దాం. ఇప్పుడు ఉడికిపోతాయి. అదిగో ఇలా ఉడికింది కదా. ఇప్పుడైతే మనం కొంచెం నీళ్ళు వచ్చినాయి కదా, ముక్క బాగా ఉడికిందా లేదా అనేది ఇది చక్కగా ఉడికిపోయింది. కొంచెం వాటర్ వచ్చింది, వాటర్ అంతా ఒక గిన్నెలోకి తీసేద్దాం. ఫస్ట్ అయితే గిన్నెలోకి వాటర్ తీసిన తర్వాత ఈ ముక్కల్ని కొంచెం మనం పప్పు గుత్తితో మెదపాలన్నమాట. ముక్కలు కనిపించకుండా ముక్కల్ని పప్పు గుత్తితో మెదిపేవారు మా పెద్దవాళ్ళు. వాళ్ళు చేసిన ఈ ఆనపకాయ కూర అంటే అందరూ భలే ఇష్టంగా తినేవారు. ఉట్టి కూర ఎక్కువ తిని తక్కువ రైస్తో తినేవారు. పెద్ద పెద్ద ఆనపకాయలు, ఎక్కువ మంది జనాలు ఉండేవారేమో. పప్పు గుత్తిని తీసేసి పక్కకి చూసారా, ముక్క ముక్కలాగా లేకుండా చక్కగా ఇలా అయిపోతుంది అన్నమాట. ఇలా అయిన దాంట్లో ఇంకా కారం అది వేయకూడదు దీనికి. ఓన్లీ తాలింపుకి మనం ఎండుమిర్చి చేసుకుంటాం కదా, పచ్చిమిర్చి ఒకటి వేసాము. ఇప్పుడు మీగడతో పాలు వేయాలి. ఎక్కువ పాలు ఉండే అప్పుడు ఇంట్లో సొంత పాలు, మీగడ పాలు వేసేవారు అన్నమాట. అది అట్లా వేసి మనం ఆ పాలు ఎగిరిపోయే వరకు మనం పొయ్యి మీదే ఉంచుకోవాలి. దగ్గరికి అయిన తర్వాత మంచిగా తాలింపు వేసుకుంటే భలే ఉంటుందండి ఈ ఆనపకాయ కూర. పాలతో మీగడతో ఉడికిపోద్ది. కొంచెం మూత పెడదాం. దగ్గరికి అయిపోయిందేమో చూద్దాం. బాగా దగ్గరికి అయిపోయింది. మరీ దగ్గరికి అయిపోకూడదు, ఇలా ఉండాలి. కొంచెం పాలు కదా ఇది.
ఇలా గరిటె జారుగా ఉండాలి, ఆ కర్రీ చాలా బాగుంటుంది. చూసారా, పాలతో పాల మీగడతో కూర సూపర్గా ఉంటుందండి. భలే తినేసేవాళ్ళు పిల్లలైతే, చేతులు వేళ్ళు కూడా నాకేసేవారు అన్నమాట. కూర బాగా ఎక్కువ కూర వేసేవారు. మా అత్తగారు స్పెషల్ ఇది. ఇది కూడా మీకు చూపించాలి అని చూపిస్తున్నా. ఇప్పుడైతే పక్కన పెట్టి దీనికి ఒక తాలింపు పెట్టేద్దాం. చిన్న గిన్నెలో నూనె వేడెక్కింది. కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అవి వేగుతూ ఉండగా 2 ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు వేగాక లాస్ట్లో మనం వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కొత్తిమీర. తాలింపు అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం ఇది వేసుకుందాం, ఇంగు కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ కూరని ఇందులో వేసేయడమే. గుమగుమలాడే ఆనపకాయ పాలు కూర రెడీ. పెద్దవాళ్ళని తలుసుకుంటూ వాళ్ళు చేసినవి ఆ తీపి జ్ఞాపకాలని మనం ఒక్కసారి నెమరు వేసుకుంటూ మనం ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలి. కమ్మని పాలు ఆనపకాయ కూర అండి రెడీ అయిపోయింది. చూసారా, స్టవ్ ఆపేసిన తర్వాత కూడా ఇలా కుతకుతలాడుతూ ఉంటుంది అన్నమాట. ఇలా మూత పెట్టేసి కొంతసేపు ఉంచేద్దాం. బాగా పాతకాలం నాటి వంట అండి ఇది. అందరికీ నచ్చుతుందా అనుకుంటున్నాను. అందరూ ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అట్లాగే కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు పాతకాలం ఇవన్నీ కూడా చేసి మీకు చూపిస్తూ ఉంటాను.
మన పెద్దవాళ్ళని తలుసుకుంటూ వాళ్ళు చేసిన వంటల్ని, ఆ రుచుల్ని మనం అలాగా గుర్తు చేసుకుంటూ, వాళ్ళు ఎన్నో వంటలు చేసేవారు, చాలా ఈజీగా చేసేసేవారు. ఎంత పెద్ద వంట అయినా కూడా ఈజీగా చేసేవారు. ఎన్ని సౌకర్యాలు అప్పుడు లేవు కదా, గ్యాసులు అవన్నీను. నేను కూడా చూసారా ఎంత బాగుంటుందో ఈ సొరకాయ కూర అయితే. అందరూ ట్రై చేయండి తప్పకుండా. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను.